మమ్మల్ని నమ్ముకొని ఎన్నికల్లో పనిచేసిన కార్యకర్తల కోసం ఖచ్చితంగా సిద్ధంగా ఉంటాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరిగినా మేము పోరాటాలు చేయడానికి ముందుకు వస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి సిద్ధంగా ఉంటాం. ఈ క్రియాశీల రాజకీయాల్లో పాల్గొని ముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, ప్రజలకి ఎటువంటి ఇబ్బందులున్నా రండి. మా ఆఫీసు ఎప్పుడు కూడా తలుపులు తెరిచే ఉంటాయి. ఎప్పటికీ కూడా సిద్ధంగా ఉండి మీ తరపున పోరాటం చేయడానికి ఉంటాం.